I won't obey. You cannot tell me what I cannot say. I'm here to last, so yeah, I'm here to stay. I'll live each second like my final day. You can't take that away. Yeah.
Ugadi శుభాకాంక్షలు మీ అందరికీ కూడా. ఈరోజు మన ganesh master చేతుల మీదుగా మా అబ్బాయి విరాట్ విరాట్ మూవీ మా ganesh master చేతుల మీదుగా డైరెక్షన్లో చేయాలని రాసిపెట్టుంది.
Thank madam కొంచెం గట్టిగా.
అందుకనే ఈరోజు మంచి రోజు. మాస్టర్ కూడా చాలా మంచి వ్యక్తి, నాకు పర్సనల్గా కూడా తెలుసు. ఆయన మంచి కొరియోగ్రాఫర్. ఆయన మూవీ తీస్తున్నారంటే చాలా హ్యాపీ అనిపించింది. ఫోన్ చేయగానే నేను మీరు రావాలి అంటే డెఫినెట్గా వస్తాను. ఎందుకంటే విరాట్ చాలా మాకు కృష్ణరాజు గారికి చాలా ఇష్టం ఈ అబ్బాయి. ఆ రోజు వచ్చి బ్లెస్సింగ్ తీసుకున్నప్పుడే చెప్పారు కృష్ణరాజు గారు, చాలా మంచి, నీదో చాలా ఈజీ ఉంది యాక్టింగ్లో, నువ్వు మంచి హీరో అవుతావని కృష్ణరాజు గారు ఆ రోజే దీవించారు ఈ అబ్బాయికి. ఇంక ఈ అబ్బాయికి ఇంక తిరుగుండదు, అలా మంచి హీరో మన మాస్టర్ చేతుల మీదుగా పెద్ద హిట్ ఈ సినిమా. గౌడ్ సాబ్ మంచి టైటిల్లోనే మంచి మాస్ కనిపిస్తుంది మాస్టర్. సో ప్రొడ్యూసర్స్ కూడా రాజు, కార్తీక్ వీరందరూ కూడా చాలా మంచి ప్రొడ్యూసర్స్. వాళ్ళ ఎస్ఆర్ కళ్యాణ్ మండపం కూడా అప్పుడు కోవిడ్ టైంలో మేము చూడడం జరిగింది. నేను కూడా చాలా మంచి మూవీ అది. సో ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని, బాబుకు మంచి పేరు రావాలి, గణేష్ మాస్టర్కి, ప్రొడ్యూసర్స్కి, అక్కడ కృష్ణరాజు గారి ఆశీస్సులు ఉంటాయి, నా ఆశీస్సులతో పెద్ద హీరో అవ్వాలి మా విరాట్ అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thanks to media and special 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 thanks to madam గారికి, ఎందుకంటే మమ్మల్ని వచ్చి దీవించినందుకు. సో కృష్ణంరాజు సార్కి ఫ్యాన్స్ మేమందరం యాక్చువల్గా. సో ఆయన లేరు, మేడం వచ్చారు. చాలా thanks madam వచ్చినందుకు, మమ్మల్ని ఆశీర్వదించినందుకు. Thank you, thank you very much.
Almost twenty years back, అంటే ఇరవై సంవత్సరాల క్రితం గణేష్ అంటే ఒక మ- చాలా టాలెంటెడ్ ఫెలో. ఒక అంటే ఆ, నేను మొట్టమొదటిసారి కొరియోగ్రాఫర్గా తను పరిచయం చేశాను జగడం ద్వారా. అంటే ఫస్ట్ పరిచయమే అసలు ఒక సునామీలా ఉందన్నమాట. రావడమే ఏ మూమెంట్ చూపించినా చాలా కొత్తది. మీరు జగడం చూస్తే నేను చాలా వాడుకోలేదు, చాలా చూస్తుంటే the first మూవీకే ఈ క్రియేటెడ్ వండర్స్. నాకు అప్పుడే అనిపించింది ఈ గోస్ అంటే చాలా లాంగ్విటీ ఉంటుంది నీకు. నేను అప్పుడే తనకు చెప్పాను కూడా, నీకు I think ఇండస్ట్రీలో చాలా లాంగ్విటీ ఉంటుంది, అంటే ఇండస్ట్రీ ఉన్నంతకాలం నువ్వు ఉంటావని చెప్పాను నేను. సో గణేష్ అలా చేస్తూ ఉన్నాడు, మధ్యలో కలుస్తూ ఉన్నాం. మొన్న ఏ బిడ్డ సాంగ్ కూడా చేసాం.
Yes yes sir.
ఆమ్, ఈ- ఈ- ఇందులో పుష్పలో ఏ బిడ్డ సాంగ్ చేసాం, మళ్ళీ కలిసి కలుస్తున్నాం. కానీ సడన్గా సడన్గా మొన్న వచ్చి ఆ, నేను షూట్ చేస్తుంటే సెట్కి వచ్చి చెప్పాడు, నేను డైరెక్షన్ చేస్తున్నాను అన్నాడు. సరే నేను పెద్ద షాక్ అవ్వాలా, ఏంటంటే ఎంత ఎంత క్రియేటివ్గా ఉంటాడో తను చెప్పే సీన్స్ కానీ మూమెంట్స్ కానీ. ఒకవేళ మనం సాంగ్ డిస్కస్ చేసినప్పుడు అందులో వచ్చే ఇప్పుడు కొరియోగ్రఫీ ఒకటే ఉండదు, అందులో కథ ఉంటుంది. చాలాసార్లు చెప్ప మీరు జగడం ఫస్ట్ సాంగ్ నుంచి కూడా తను చెప్పే సినిమాలో ప్రతిదీ కథ ఉంటుంది. మన I think అలవైకుంఠపురంలో కూడా I think కథ ఉంటుంది, ప్రతి సాంగ్లో కథ ఉంటుంది.
Yes sir.
సో నాకు పెద్ద షాక్ అయ్యా, కానీ పాయింట్ చెప్పినట్టు షాక్ అయ్యాను. కథ కథ చాలా చాలా బాగుంది. ఈ టైటిల్ కూడా ఈ టైటిల్ కూడా ఒక ట్విస్ట్ ఉంది. సో అలాగే సాంగ్ సిచ్యువేషన్ చెప్పాడు. టోటల్గా ఒక ఓవరాల్గా చిన్న లైన్ ఒక తను త్రీ లైన్స్లో చెప్తే నేను షాక్ అయ్యాను. నేను నాకు ఒకసారి మళ్ళీ మొత్తం కథ వింటాను, ఒకసారి వింటానని చెప్పాను. అంత అంత ఆ, అంత ఇంట్రెస్టింగ్గా ఉంది. సో ఇంత మంచి కథతో ఇంకా చాలా కాన్ఫిడెంట్గా, అంటే I know definitely ఇది అద్భుతం అవుద్ది డెఫినెట్గా, ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి, ఏదో గణేష్ అనేది నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. Wish all the best Ganesh and Bhanu, ఇంకా అందరూ ప్రొడ్యూసర్ గారు.
Thank you sir.
I think మీరు జాక్పాట్ కూడా డెఫినెట్గా ఇప్పుడే చెప్పేస్తున్నా, ఈ మా- ఈ మాట గుర్తుంచుకోండి.
Thank you sir.
ఎందుకంటే నా కథ మీద చాలా ఆ, నేను కథనే నమ్ముతాను.
అవును sir.
తను చెప్పిన పాయింట్ చూస్తే చాలా గొప్పగా ఉంది. డెఫినెట్గా it's all the best team అందరికీ కూడా, హీరో అండ్ సినిమాటోగ్రఫర్ అందరూ ఎవరైనా మర్చిపోతే, అండ్ భాను సూపర్ కమన్ రా, ఎందుకంటే
Yeah, thank you so much అండి. Sorry sir.
so love you all. Thank you అండి, thank you very much. Wish you all the best.
Thank you sir. Thank you so much for thank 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 you.
You. <laughs>